రాష్ట్రంలోని మాల సామాజిక వర్గ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని రాష్ట్ర మాల welfare cooperative finance corporation chairman Pedapudi Vijay Kumar పేర్కొన్నారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ తో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఉపాధి అవకాశాలు, స్వయం ఉపాధి కోసం అవసరమైన సలహాలు, సూచనలు ఇవ్వాలని యువతను కోరారు. జిల్లాల వారీగా నైపుణ్యాలను గుర్తించి సమగ్ర యాక్షన్ ప్లాన్ ను రూపొందిస్తున్నామని తెలిపారు.
ఎస్సీ కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మాల కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ తోటి ఈరోజు ఒక పరిచయ కార్యక్రమం, ఒక ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తాయి, రుణాలు వస్తాయి, ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది అని చెప్పి ఆలోచించి ఎదురు చూసినటువంటి ఎస్సీలకి గత ప్రభుత్వంలో ఎలాంటి లబ్ధి చేకూరలేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు ఇచ్చే విధంగా, బలోపేతం చేసే విధంగా నిధులు కేటాయింపుతో పాటు ఒక పటిష్టమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటుంది. దాంట్లో భాగంగా కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ నుంచి, వాళ్ళ అనుభవాల నుంచి, వారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల నుంచి విలువైనటువంటి సలహాలు, సూచనలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి వాళ్ళ వివరాలు, సూచనలతో కూడినటువంటి ఒక విధాన రూపకల్పన కోసం ఈ ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పెద్దలందరూ కూడా మంచి సలహాలు ఇచ్చారు. వారి సలహాలని పరిగణలో తీసుకొని శ్రీకాకుళంకి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరుల్ని, ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరుల్ని పరిగణలో తీసుకొని ఒక అధ్యయనం చేసి ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ తరపున లోకలైజ్డ్ యాక్షన్ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా త్వరలో చర్యలు చేపడతాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక సదుద్దేశంతో రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి అని ఏదైతే నినాదంతో ఈరోజు పనిచేస్తూ ఉన్నారో ఆ నినాదాన్ని రియలైజ్ చేసే విధంగా ఎస్సీ కార్పొరేషన్ తరపున ప్రతి ఒక్క ఎస్సీ మాల కమ్యూనిటీ నుంచి, ప్రతి ఒక్క ఎస్సీ మాల ఫ్యామిలీ నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ వచ్చే విధంగా రానున్న రోజుల్లో అవేర్నెస్ క్యాంప్స్ నిర్వహించబోతా ఉన్నాం, ఈడీపీ ట్రైనింగ్స్ ఇవ్వబోతా ఉన్నాం. ఎంటర్ప్రెన్యూర్ ఎంటర్ప్రెన్యూరల్ థాట్ ప్రాసెస్ని ఎస్సీ మాల యువతలో ఇంబైబ్ చేసి తద్వారా రానున్న రోజుల్లో ప్రభుత్వ ఆకాంక్షలకి మరియు కమ్యూనిటీలో ఉన్నటువంటి యువత ఆశలకి అనుగుణంగా పారిశ్రామికవేత్తల్ని అభివృద్ధి చేసే విధంగా, తద్వారా ఎస్సీ మాల సామాజిక వర్గంలో ఆర్థిక అభివృద్ధి వైపు పయనింపజేసే విధంగా పటిష్టమైనటువంటి చర్యలు చేపడుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.